ఈరోజు ఉప్పల నాగేష్ కాసరవల్లిలో ఉన్న శ్రీ మార్కండేశ్వర మందిరంలో అఖిల పద్మశాలి సమాజం భీవండి ఘటన మొబైల్ PDF file తయారు చేశారు. దానిని దేవుని దగ్గర పెట్టి ఘటన ప్రజలకు చదవడానికి విడుదల చేశారు. ఈ యొక్క అఖిల పద్మశాలి సమాజం ఘటన 1964లో అప్పటి పెద్దలు ఈ మందిరంలోనే కూర్చొని రాశారు. ఈ యొక్క ఘటన కాపీ చాలా దగ్గర లేదు, నా దగ్గర ఒరిజినల్ కాపీ ఘటన ఉన్నది. కష్టపడి పద్మశాలి ప్రజల కోసం PDF file తయారు చేయించాను అని ఉప్పల నాగేష్ మీడియా ముందు తెలిపారు. ఈ ఘటన PDF ఫైల్లో ఉంటే అందరికీ చదవడానికి ఈజీగా ఉంటుంది.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. భీవండి ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
చెప్పండి.
జై మార్కండేయ. ఈరోజు మన ఘటన, ఈ ఘటనను ఇదే మార్కండేయ గుడిలో రాశారని మన పెద్దలు చెప్తుంటారు. అదే విధంగా నేను ఈరోజు ఈ ఘటనను PDF చేసి ప్రజల్లోకి తీసుకెళ్తున్నాను. అందులో కొందరు వేరే విధంగా, కొందరు వేరే విధంగా, కొందరు వచ్చి ఇక్కడ ఘటన చూసుకొని అంటున్నారు. అది చాలా రోజుల నుంచి ఘటన గురించి మాట్లాడుతున్నారు కాబట్టి నేను ఈ ఘటనను PDFగా తయారు చేసి ప్రజల్లోకి తీసుకెళ్తున్నాను.
PDF file ఎట్లా తయారు చేసారు?
ఈ యొక్క ఘటన నా దగ్గర కాపీ ఉంది, ఒరిజినల్ ధర్మదాయక్తిది మొత్తం.
ఇది ఒరిజినల్ ఇది?
ఒరిజినల్. ధర్మదాయక్ తప్పతోటి ఉన్నాయి అన్ని.
సో స్పష్టంగా తయారు చేసారా? మీరు అందరికీ ఏర్పడుతుందా?
అందరికీ ఏర్పడుతుంది. కానీ అందరికీ చూసుకోవాలి. ఏదో ఘటన గురించి అందరూ వేరే వేరే విధంగా అన్నీ చెప్తున్నారు. ఇందులో అన్ని రాసినవి ఉన్నాయి. మనం ఎన్ని పైసలు ఖర్చు చేయాలి, ఎలా ఖర్చు చేయాలి, ఏ విధంగా ఎవరెవరు ట్రస్టీలో ఉంటారు, ఎవరు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, దాని అన్ని గురించి రాసింది ఉన్నారు. ఈ ఘటన ఇదివరకు చేంజ్ కాలేదు. పాతది కాదు, కొత్తగా ఇదివరకు ఉన్న ఘటన ఇదే.
అచ్చా.
ఈ రోజు ఈ క్షణం వరకు ఉన్న ఘటన ఇదే.
ఇప్పుడు రామకృష్ణ పుట్టపర్తి అంటున్నారు, కొత్త ఘటన తయారు చేసి ఇలా జోడించిరా?
కొత్త ఘటన మాకు కాపీలు ఇవ్వలేదు. మేము లెటర్ ఇచ్చినాం దాని గురించి. కాపీ మేము కమిటీ మెంబర్ను, పాత ఉపాధ్యక్షును, 25 సంవత్సరాల నుంచి నేను ఘటన అడిగాను, ఇస్తామని అన్నారు, ఇవ్వలేదు. దాని గురించి మీటింగ్ నాడు సుద్ధా నేను వాళ్ళకి లెటర్ ఇచ్చాను. ఆ లెటర్స్ మీకు చూపిస్తాను.